Sathya Sai జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం వెంకటాపురం గ్రామంలో శుక్రవారం సాయంత్రం ఐదున్నర గంటల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం పొంది ఆరోగ్యశ్రీ వర్తించని పదహైదు మంది లబ్ధిదారులకు పది లక్షల ఎనభై మూడు వేల మూడు వందల అరవై నాలుగు రూపాయల విలువైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే పరిటాల సునీత చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్టీఆర్ వైద్య సేవలు మరింత విస్తృతం చేపట్టడం జరిగిందన్నారు. ఎన్టీఆర్ వైద్య సేవలు పొందలేని వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా నేడు చెక్కులను పంపిణీ చేస్తున్నామన్నారు. రామగిరి, కనగానపల్లి, చెన్నేకొత్తపల్లి మండలాలకు సంబంధించిన పదహైదు మందికి పది లక్షల ఎనభై మూడు వేల మూడు వందల అరవై నాలుగు రూపాయల విలువైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేసి వారికి ఆదుకుంటున్నామన్నారు. రానున్న రోజుల్లో సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేందుకు తమ వంతు సహకారాన్ని ఎప్పుడూ అందజేస్తామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులు, తెలుగుదేశం పార్టీ నేతలు పాల్గొన్నారు.